చెప్పిన విధంగా యాకోబు పత్రిక ప్రేయర్ టీంలో ప్రతిరోజు చదువుకున్నాం. అదేవిధంగా మొదటి అధ్యాయం కంఠస్థ పెట్టమన్నాను, చాలామందికి మరి కుదరలేదు. మొదటి అధ్యాయం కంఠస్థ పెట్టమన్నప్పుడు మరి భవానీ ఆంటీ చాలా ఖచ్చితంగా ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా చక్కగా అధ్యాయం అంతటిని కూడా చెప్పారు. నేను కూడా యాకోబు పత్రికలో మూడు అధ్యాయాలు కంఠస్థం చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఎందుకోసం ఈ వాక్యాన్ని కంఠస్థం చేయమంటున్నాం అంటే, వాక్యం ఏం చేస్తుందంటే మన బాధల్లో మనకు నెమ్మది కలుగజేస్తుంది. అంతేకాదు ఎలా చేయాలి, ఎలాగా యాకోబు పత్రిక ద్వారా ఎన్నో మాటలు ఏమండి మాటలు వినడానికి వేగిరపడినా మాట్లాడడానికి నిదానించాలని, కోపించడానికి నిదానించాలని ఈ వాక్యం ఏం చేస్తుందంటే సరిచేస్తుందన్నమాట. ప్రతిరోజు అనుదినం కూడా బలపరుస్తుంది. వాక్యాన్ని ఎత్తి పెట్టి ప్రార్థన చేసుకోవడానికి, పదే పదే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి. అంటే నేను అన్ని వచనాలు కంఠస్థ పెట్టడం కాదు, కానీ నాతో పాటు కొంతమందినైనా వాక్యంలో బలపరచాలని దేవుడు నాకు ఆశ పెట్టినప్పుడు యాకోబు పత్రిక చదవమన్నప్పుడు ఆంటీ చదివి చెప్పారు. కాబట్టి ఫస్ట్ ప్రైజ్గా ఆంటీకి నేను డైరీ ఇవ్వాలనుకుంటున్నాను. దైవ సేవకులు ఇస్తారు. అందరూ కూడా చప్పట్లు కొడుతూ పాస్టర్ గారు. అయితే ఈసారి నుంచి మాత్రం కీర్తనలు గ్రంథం పెట్టాలనుకుంటున్నాను. పెద్ద పెద్ద అధ్యాయాలు చదవలేకపోతున్నారు కాబట్టి కీర్తనలు ఆల్రెడీ అందరికీ ఒక ఇరవై పదిహేను అధ్యాయాల దాకా వచ్చు కాబట్టి అందరు కూడా చప్పట్లు.